Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను జనని. మెగాస్టార్ Chiranjeevi నటిస్తున్న భారీ క్రేజీ మూవీ విశ్వంభర. మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్న విశ్వంభర మూవీ ఈ పాటికే రిలీజ్ కావాల్సింది, కానీ పోస్ట్ పోన్ అయింది. జగదేక వీరుడు అతిలోక సుందరి తర్వాత Chiranjeevi నటించిన భారీ సోషియో ఫ్యాంటసీ మూవీ కావడంతో అంచనాలు భారీగా ఉన్నాయి. గత కొన్ని రోజులుగా ఎప్పుడెప్పుడు విశ్వంభర థియేటర్స్ లోకి వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు మెగా ఫ్యాన్స్. అయితే ఇప్పటి వరకు విశ్వంభర రిలీజ్ ఎప్పుడు అనేది అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు. ఇప్పుడు రెండు రిలీజ్ డేట్స్ పరిశీలిస్తున్నారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఇంతకీ ఆ రెండు రిలీజ్ డేట్స్ ఎప్పుడు, ఏంటి అనేది తెలుసుకుందాం. విశ్వంభర దాదాపు పూర్తయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటుంది. ముఖ్యంగా గ్రాఫిక్స్ వర్క్ విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా మంచి క్వాలిటీ అవుట్పుట్ వచ్చేలా వర్క్ చేస్తున్నారు. ఇందులో Chiranjeevi కి జంటగా త్రిష నటిస్తుంటే నా సామిరంగా ఫేమ్ ఆషికా రంగనాథ్ కీలక పాత్ర పోషిస్తోంది. ఆస్కార్ అవార్డు విన్నర్ కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఈ మూవీలో Chiranjeevi క్యారెక్టర్ చాలా ఎంటర్టైనింగ్ గా ఉంటుందని, అన్ని వర్గాల ప్రేక్షకులను కనెక్ట్ అయ్యేలా డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ ఈ క్యారెక్టర్ ని డిజైన్ చేశారని సమాచారం. ముఖ్యంగా చాలా సీన్స్ ఆడియన్స్ కి థ్రిల్ కలిగించేలా ఉంటాయని టాక్ వినిపిస్తోంది. ఇక రిలీజ్ డేట్స్ విషయానికి వస్తే జూలై 24న ఈ చిత్రాన్ని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారట. ఒకవేళ జూలై 24న రిలీజ్ చేయడం కుదరకపోతే ఆగస్టు 21న రిలీజ్ చేయాలి అనేది మేకర్స్ ప్లాన్ అని సమాచారం. మెగాస్టార్ Chiranjeevi పుట్టినరోజు ఆగస్టు 22న, అందుచేత ఒకరోజు ముందుగా ఆగస్టు 21న రిలీజ్ చేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నారట. త్వరలోనే రిలీజ్ డేట్ ఫిక్స్ చేస్తారని, ఆ తర్వాత ప్రమోషన్స్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనేది కూడా ఫైనల్ చేస్తారని టాక్ వినిపిస్తోంది. ఈసారి గట్టిగా బ్లాక్ బస్టర్ సాధించాలని మెగాస్టార్ పట్టుదలతో ఉన్నారు. అందుకనే లేట్ అయినా లేటెస్ట్ గా రావాలని క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కావడం లేదు. మరి విశ్వంభర మూవీతో మెగాస్టార్ ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తారో చూడాలి.